హలో అండి. ఒంట్లో బాగా లేనప్పుడు, ఒంట్లో బాగు బాగా లేకుండా పడుకున్నప్పుడు, బెడ్ మీద పడుకున్నప్పుడు, ఓపిక లేనప్పుడు, ఏమాత్రం కూడా అసలు స్నానం చేయటానికి, అన్నం తినటానికి కూడా అసలు నీరసంగా ఉండి ఓపిక లేనప్పుడు ఏం చేయాలంటే, అది మీ ఇదే భగ భగవంతుణ్ణి పూజ చేసుకోవాలా లేదా అంటే పూజ చేసుకోవటం కష్టంగా కానీ ధ్యానం చేసుకోవటం చాలా మంచిదండి. పక్కన దిండు పక్కనే ఒక జపమాల పెట్టుకుని హాయిగా చక్కగా నువ్వే నాకు నాకు తగ్గించు అని మాటల్లోనే జపం చేసుకోండి. అంతేగాని దానికి ఏవో స్తోత్రాలు, మంత్రాలు, తంత్రాలు ఏమీ అవసరం లేదండి. నాయనా నన్ను తగ్గించు, నాకు తగ్గించు, ఇదిగో ఈ బాధ ఉన్నదే, నా బాధ పేరు చెప్పుకుని తగ్గించు తగ్గించు అని అదే అట్లాగే అట్లా చేసుకుంటుంటే తగ్గిపోతుందండి. దానికి ఏమి వెళ్ళిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దేవుడి గదిలోకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి అక్కడ ఏదో ఆ దేవుణ్ణి వేడుకోవాలి అని అట్లా ఏమీ ఉండవు, నిబంధనలు ఏమి ఉండవు. భగవంతుడితో ఏకంగా డైరెక్ట్గా కనెక్ట్ అయిపోవటమే మనకు చేయాల్సింది. అంతేనండి. బాయ్.